Hi friends, welcome to our channel Thiru teaching blogs. Me teacher తిరు. ఈరోజు మీ అందరికి కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. అందరూ కూడా వచ్చే సంవత్సరం సెప్టెంబర్ ఐదు నాటికి మీరందరూ కూడా ప్రాథమిక పాఠశాలల్లో కానీ హై స్కూల్లో కానీ టీచర్లుగా స్థిరపడాలని ఆశిస్తూ మీ టీచర్ తిరు రెగ్యులర్గా క్లాసులు అయితే మీకు అందిస్తూ ఉంటాడు. పదాలు అర్థాలు, తెలుగు యొక్క పదాలు అర్థాలు జనరల్గా సింపుల్గా ఉంటాయి. కానీ ఆరు ఏడు ఎనిమిది అలాగే మూడు నాలుగు ఐదు తరగతుల నుంచి టెక్స్ట్ బుక్లోంచి పద్యాల్లోంచి లాస్ట్లో ఉన్న పదాలు అర్థాల్లోంచి ఉన్న పాఠాల్లోంచి కూడా బిట్లు వెతికి మరీ మీకైతే ఇవ్వడం జరిగింది, ఆప్షన్స్తో సహా. ఈ క్లాస్ మొత్తం వినండి, ఈ పదాలు అర్థాలు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకటవది ఓగు అనగా అర్థం నది, ప్రళయం, చెడ్డవాడు, స్నేహితుడు. ఓగు అంటే ఆన్సర్ ఆప్షన్ సి చెడ్డవాడు. ఇది పద్యంలో ఉంటుంది, ఓగు నెంచబోవు రూపకారి నెంతురు అని. సో ఓగు అంటే అర్థం చెడ్డవాడు. రెండవది ఉడిపి అనగా, ఉడిపి అనగా ఉంచి, తీసుకొని, చూపి, తొలగించి. ఆన్సర్ ఆప్షన్ డి తొలగించి. ఇది జయగీతం అనే గేయంలో ఉంటుంది. అంబేద్కర్ గారు అగ్ర అంత్య భేద ముడిపి, ఉడిపి అంటే తొలగించి అని అర్థము. అలాగే మూడవది పాత్రత అంటే, పాత్రత అంటే నాటకంలో పాత్ర, అధికారం, అర్హత, వంట పాత్ర. ఆన్సర్ ఆప్షన్ సి అర్హత. నీకు పాత్రత ఉంది అంటే అర్హత ఉంది అని అర్థము. అలాగే నాలుగవది నాళ్ళు అనగా అర్థము, నాళ్ళు అనగా అర్థము రోజులు, ప్రాంతాలు, వరి, ఏ మరియు బి. ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ డి ఏ మరియు బి. రోజులు, నాళ్ళు అంటే రోజులు వస్తుంది, నాళ్ళు అంటే ప్రాంతాలను కూడా వస్తుంది అర్థము. అలాగే ఐదవది కలుడు అనగా అర్థము సజ్జనుడు, దుర్జనుడు, మతిహీనుడు, బలహీనుడు. ఆన్సర్ ఆప్షన్ బి దుర్జనుడు. దుర్జనుడినే కలుడు అని అంటారు. కలుడు అంటే అర్థము దుర్జనుడు. ఆరవది మార్పు అని అర్థం ఇచ్చేది ఎలా కూడా అడగవచ్చు, అర్థాలే కాకుండా అర్థం ఇచ్చే పదము. పరిణతి, పరివర్తన, ఏ మరియు బి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పరివర్తన. పరిణతి అంటే పరిపక్వత, అది మార్పు కాదు. సో మార్పు అని అర్థం ఇచ్చేది పరివర్తన. ఇది కూడా నాలుగవ తరగతి పాఠమే. ఏడవది మానినులు అనగా అర్థము పురుషులు, స్త్రీలు, మానధనులు, దేవతలు. ఎక్కువగా కన్ఫ్యూజ్ అయ్యే మానధనులను ఆన్సర్ పెట్టేస్తారు కానీ కాదు. మానినులు అంటే అర్థము స్త్రీలు, మానినులు అంటే అర్థము స్త్రీలు. ఇది ఐదవ తరగతిలో పద్యంలో ఉంటుంది. ఎనిమిదవది అసత్ అంటే అసత్యం, మంచి, చెడు, సత్యం. అసత్ సత్యం కానిది అని అర్థంలో ఉపయోగిస్తాం, కానీ అసత్ అంటే అర్థము ఆన్సర్ ఆప్షన్ సి చెడు. చెడు అనే అర్థం ఇచ్చే పదమే అసత్. అసత్ అంటే చెడు. నెక్స్ట్ తొమ్మిదవ తొమ్మిదవది రొడ్డ కనుసు అంటే అర్థం సీతాఫలం ఆకులు, మామిడి ఆకులు, గ్రామ ఊరేగింపు, గిరిజన నృత్యం. ఆన్సర్ ఆప్షన్ సి గ్రామ ఊరేగింపు. గ్రామ ఊరేగింపు అని అర్థం ఇచ్చేది రొడ్డ కనుసు. అలా కాకుండా కనుసు అంటే ఆకులని అర్థం వస్తుంది. పదవది సరోవరం అనగా కొలను, నది, సముద్రం, కాలువ. సరోవరం అంటే చెరువు లేదా కొలను, ఆప్షన్ ఏ.
పదకొండవది అధర్మం అనగా న్యాయం కానిది, ధర్మం కానిది, ఏ మరియు బి, నీతి. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. న్యాయం కాని దాన్ని కూడా అధర్మమే అంటారు, ధర్మం కానిది కూడా అధర్మమే. అలాగే పన్నెండవది తనరు అంటే వర్ధిల్లు, కొడుకు, ఆతృత, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ వర్ధిల్లు. తనరు అంటే వర్ధిల్లు. తనరు దినపూర్వ అనే పద్యంలో వస్తుంది. సో తనరు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ వర్ధిల్లు. అలాగే మరికొన్ని పదాలు అర్థాలు. పదమూడవది రుచిమయం. రుచిమయం అంటే కాంతితో నిండినది. అక్కడ అడగొచ్చు కాంతితోనా, ధనంతోనా, డబ్బులతోనంటే ఇంకా ఏదైనా అడగొచ్చు. కాంతితో నిండిందే రుచిమయం. అడసు. అడసు అంటే బురద. పదిహేనవది కలికి అంటే మనోజ్ఞమైన, అందమైన స్త్రీ. కలికి అంటే మనోజ్ఞమైన స్త్రీ. గేహం. గేహం అంటే ఇల్లు, గృహము, గేహము ఇల్లు. పదిహేడు హేళ. హేళ అంటే ఆనందం. హేళన చేయడం కాదు, హేళన వేరు, హేళ వేరు. హేళ అంటే ఆనందం. పద్దెనిమిదవది అంగ్రి. అంగ్రి అంటే పాదము. అంగ్రి అంటే పాదము. అలాగే పంతొమ్మిదవది వల్లభ అంటే భార్య. అక్కడ వల్లభలో ఆప్షన్స్ ఇవ్వచ్చు, స్త్రీ, భార్య. సో స్త్రీ అవ్వదు, భార్య అవుతుంది. స్వాంతం. స్వాంతం అంటే మనసు. స్వాంతం అంటే మనసు. ఇరవైవది స్వాంతం మనసు. ఇరవై ఒకటవది ధృతి. ధృతి అంటే ధైర్యము. ధృతి అంటే ధైర్యము. అక్కడ దృఢం ఇవ్వచ్చు, ధైర్యమే ఆన్సర్ వస్తుంది. తబిసి పక్కి ఆన్సర్. తబిసి పక్కి అంటే తపస్సు చేసే పక్షి. తపస్సు చేసే పక్షినే తబిసి పక్కి అంటారు. అలాగే శర్కర. శర్కర అంటే పంచదార. చక్కెర అంటాం కదా, శర్కర అంటే పంచదార. ఆసువు ఇరవై నాలుగోది. ఆసువు అంటే వేగం. ఆసువు అంటే వేగం. అసువు అంటే ప్రాణం. అశ్రువు అంటే కన్నీరు. సో ఆసువు వేగం, అసువు ప్రాణం, అశ్రువు కన్నీరు. ఇరవై ఐదు లాస్ట్ బిట్ అల్లన అంటే మెల్లగా. అల్లన అంటే మెల్లగా. ఇవి ఫ్రెండ్స్ పదాలు అర్థాలు ఇరవై ఐదు బిట్స్. ఇలానే అపరిచిత పద్యం ఎలా వస్తుంది, అందులో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారనేది నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సో ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Me teacher Thiru. Once again happy Teachers Day. Thank you one and all.